మనం ఈ వీడియోలో భారతదేశంలో అణుశక్తి రంగము అంటున్నాం. సో భారతదేశంలో శక్తి అనేది వివిధ పదార్థాల ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది, వివిధ మార్గాల ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. అదే కనుక శక్తి మనకి బొగ్గు నుండి ఉత్పత్తి చేయబడితే దాన్ని థర్మల్ ఎనర్జీ అంటున్నాం. అదే శక్తి కనుక నీటి నుండి ఉత్పత్తి చేయబడితే హైడ్రో పవర్ లేదా జల విద్యుత్ శక్తి అంటున్నాం. అదే శక్తి కనుక సూర్యుని నుండి ఉత్పత్తి అవుతే దాన్ని సోలార్ ఎనర్జీ అంటున్నాం. అలాగే అణువుల నుండి సో సింపుల్గా కేంద్రకాలపై న్యూట్రాన్ తాడనం చేయడం ద్వారా ఏర్పడే అంశాన్ని మనము కేంద్రక చర్యలు అంటున్నాం. ఈ కేంద్రక చర్యలను ఉపయోగించి, ఈ సూత్రాలను ఉపయోగించి మనము అణుశక్తిని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ కేంద్రక చర్యలు ప్రధానంగా మనకు రెండు రకాలుగా కనబడతాయి. ఒకటోది గమనిస్తే కేంద్రక విచ్ఛిత్తి అంటున్నాం, రెండోది కేంద్రక సంలీనము అంటున్నాం. Nuclear fission, nuclear fusion అంటున్నాం. ఫ్యూజన్ అంటే కలయిక, ఫిజన్ అంటే విడి విచ్ఛిత్తి అవుతుంది. సో ఇలాంటి రెండు కేంద్రక చర్యల ద్వారా అణుశక్తి అనేది ఉత్పత్తి చేయబడుతుంది. మరి అణుశక్తి ఉత్పత్తి చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే మనం ప్రధానంగా యురేనియాన్ని తీసుకోవడం జరుగుతుంది. యురేనియంతో పాటుగా థోరియం అంటున్నాం. థోరియంతో పాటుగా ప్లూటోనియం అనే పదార్థాలు కూడా అణుశక్తిని ఉత్పత్తి చేసే ధర్మాన్ని కలిగి ఉంటాయి. భారతదేశంలో యురేనియం నుండి అణుశక్తిని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మరి ఈ అణుశక్తికి సంబంధించిన ఆనవాళ్ళు, పునాదులు ఎవరు వేశారు భారతదేశంలో గమనిస్తే ఇక్కడ భారతదేశంలో అణుశక్తికి పునాది వేసిన వ్యక్తి హోమీ జహంగీర్ భాభా. అందుకే ఇతన్ని the father of Indian atomic ఎనర్జీగా పిలవడం జరుగుతుంది. భారత అణుశక్తి రంగ పితామహుడుగా పిలుస్తున్నాం హోమీ జహంగీర్ భాభా. ఇతని అధ్యక్షతనే అణుశక్తి కమిషన్ అనేది ఏర్పాటు చేయబడింది. ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? పంతొమ్మిది నలభై ఎనిమిది ఆగస్టు పదో తేదీన ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి ఇలాంటి అణుశక్తి సంఘం యొక్క ఆధ్వర్యంలో ప్రస్తుతం ఐదు రకాల సంస్థలు కార్యకలాపాలను నిర్వహించడం జరుగుతుంది. అందులో మొదటి సంస్థను కనుక గమనిస్తే బార్క్ అంటున్నాం. బార్క్ ఏంటి? సో ఈ భాభా ఏర్పాటు చేసిన సంస్థే మనకు ఏమవుతుంది ఇక్కడ క్లియర్గా ఏఈఈటి అంటాం. చూడండి, ఏఈటి అంటే అటామిక్ ఎనర్జీ ఎస్టాబ్లిష్మెంట్ అంటాం. ఇదే మనకు బార్క్గా మారుతుంది. బార్క్ అంటే భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ అంటున్నాం. మనకు అది ముంబైలో ఉంటుంది. ముంబై అనేది మహారాష్ట్రలో భాగం. అదేవిధంగా రెండోది గమనిస్తే Raja Ramanna centre for advance technology అంటున్నాం. ఇది ఇండోర్లో ఉంటుంది. ఇండోర్ అనేది మధ్యప్రదేశ్లో భాగం. అదేవిధంగా మూడో సంస్థని వేరియబుల్ ఎనర్జీ సైక్లోట్రాన్ సెంటర్ అంటాం. సైక్లోట్రాన్ సెంటర్ అనేది కోల్కతా, వెస్ట్ బెంగాల్లో ఉండడం జరిగింది. నాలుగోది గమనిస్తే atomic minerals directorate of exploration and research అంటున్నాం, హైదరాబాద్ తెలంగాణలో ఉంది. ఐదోది చాలా చాలా ఇంపార్టెంట్, కల్పక్కంని మనము ఈ విధంగా మారుస్తాం. చూడండి, ఐజీసీఆర్ అంటాం. ఐజీసీఆర్ అంటే Indira Gandhi centre for atomic energy అంటున్నాం. ఎక్కడుంది ఇది? కల్పక్కం, తమిళనాడు. కల్పక్కానికి మరొక పేరే ఐజీసీఆర్ అవుతుంది. ఇందిరాగాంధీ అణు పరిశోధనా కేంద్రంగా మనము పిలవడం జరుగుతుంది. ఇలాంటి ఐదు పరిశోధనా కేంద్రాలు మనకి అణుశక్తి సంఘంలో ప విధులను నిర్వహిస్తున్నాయి. మరి ఇలాంటి అణుశక్తి ఏ విధంగా పరిణతి చెందింది గమనిస్తే సో బాబా చేతనే ఏర్పాటు చేయబడింది. సో హోమీ జహంగీర్ బాబా ప్రధానంగా రెండు సంస్థలను ఏర్పాటు చేశారు, అణుశక్తిని అభివృద్ధి చేయడం కోసం, అణుశక్తిని ఉత్పత్తి చేయడం కోసం, అణుశక్తిపై పరిశోధనలు చేయడం కోసం. సో మొట్టమొదటిది గమనిస్తే మనం ఏమంటాం? టిఎఫ్ఆర్ అంటాం. పంతొమ్మిది నలభై ఐదులో ఏర్పాటు చేశారు. టిఎఫ్ఆర్ అంటే ఏంటి? Tata Institute of Tata Institute of Fundamental Research అంటున్నాం. రెండోది గమనిస్తే ఏఈఈటి, ఏడబ్ల్యూఈటి అంటున్నాం. పంతొమ్మిది యాభై నాలుగు జనవరిలో ఏర్పాటు చేశారు. ఎక్కడ? ట్రాంబే. ట్రాంబే అనేది బొంబాయిలో భాగంగా ఉంది. సో మనం అంటే ముంబై అంటే ఇప్పుడు మహారాష్ట్ర అనుకోండి. చూడండి, ఏడబ్ల్యూఈటి అంటే అటామిక్ ఎనర్జీ ఎస్టాబ్లిష్మెంట్ అంటున్నాం. సో ఈ సంస్థ కాస్త బాబా మరణించిన తర్వాత పంతొమ్మిది అరవై ఏడు జనవరిలో దీన్ని బార్క్గా మార్చడం జరిగింది. సో అంటే బార్క్ యొక్క పురాతన నామం ఏమవుతుంది? ఏ డబ్ల్యూటి అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇలాంటి అణుశక్తి ఏ విధంగా ఉత్పత్తి చేయబడుతుంది? అణుశక్తిని ఉత్పత్తి చేయడానికి మనం ఏం చేస్తున్నాం? అణు రియాక్టర్లను నిర్మించడం జరుగుతుంది. అణు రియాక్టర్లను అణు కేంద్రాలలో నిర్మిస్తున్నారు. మరి ఇలాంటి అణు అణు కేంద్రాలలో అణు రియాక్టర్లు అనేవి ప్రధానంగా రెండు సూత్రాల ఆధారంగా, రెండు రకాల కేంద్రక చర్యల ఆధారంగా అణుశక్తిని ఉత్పత్తి చేస్తున్నాయి. అందులో మొట్టమొదటి చర్యను గమనిస్తే కేంద్రక విచ్ఛిత్తి అంటున్నాం, nuclear fission అంటున్నాం. విచ్ఛిత్తి అవుతుంది అంటే ఒక భార కేంద్రకం రెండు అసమాన బా కేంద్రకాలుగా మార్పు చెందడం, తద్వారా శక్తి అనేది విడుదలవుతుంది. దాన్ని మనం కేంద్రక విచ్ఛిత్తి అంటాం. ఇది ఒక శృంఖల చర్య, అనియంత్రిత చర్య, చాలా చాలా ఇంపార్టెంట్. శృంఖల చర్య, అనియంత్రిత చర్య. ఈ చర్యను ఆధారంగా చేసుకునే ఆటం బాంబును లేదా పరమాణు బాంబును తయారు చేయడం జరిగింది. అసలు ఈ చర్యను గుర్తించిన వ్యక్తి ఎవరు అంటే పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో అట్టోహాన్ ట్రాస్మన్లు కనుక్కోవడం జరిగింది. అట్టోహానే మనకు ఆటం బాంబును తయారు చేశాడు. ఆటం బాంబును తయారు చేయడానికి ఉపయోగించేదే కేంద్రక విచ్ఛిత్తి. మరి ఈ కేంద్రక విచ్ఛిత్తి ఏ విధంగా జరుగుతుంది అన్నాను? ఒక భార కేంద్రకం రెండు అసమాన భార కేంద్రకాలుగా మారాలి, చిన్న కేంద్రకాలుగా మారాలి, సేమ్ ఉండవు అవి. సో ఉదాహరణకు గమనిస్తే యురేనియం తీసుకోండి. యురేనియం అనేది రెండు భాగాలుగా మారుతుంది. సో ఇలాంటి క్రమంలోనే అదేవిధంగా కేంద్రక సంలీనము అంటున్నాం, న్యూక్లియర్ ఫ్యూజన్ ఫ్యూజన్ అంటున్నాం, ఎఫ్యుఎస్ఐఓఎన్ ఫ్యూజన్ అంటున్నాం. ఫ్యూజన్ అంటే సంలీనము అంటాం, కలవాలి అంటే హైడ్రోజన్ కానీ ప్రోటాన్ కానీ, రెండు హైడ్రోజన్లు కానీ రెండు ప్రోటాన్లు కానీ కలవడం ద్వారా ఏర్పడేదే న్యూ కేంద్రక సంలీనం లేదా న్యూక్లియర్ ఫ్యూజన్ అవుతుంది. తద్వారా ఏమవుతుంది? శక్తి అనేది విడుదల చేయబడుతుంది. ఈ సూత్రం ఆధారంగా చేసుకుని మనకి హైడ్రోజన్ బాంబును తయారు చేస్తున్నారు. సూర్యుల్లో శక్తిని విడుదల చేయడానికి, నక్షత్రాలు శక్తిని విడుదల చేయడానికి గల కారణం ఏంటి అంటే ఈ కేంద్రక సంలీన చర్య. ఇది చాలా సందర్భాల్లో అడిగాడు. ఇప్పుడు కంపారిటివ్ మోడ్లోకి వెళ్తాడు ఎగ్జామినర్. ఏంటి? హైడ్రోజన్ బాంబ్ ఆటో బాంబు కంటే శక్తివంతమైనది, కారణం ఏమిటి అంటే హైడ్రోజన్ బాంబ్ అనేది కేంద్రక సంలీనం ద్వారా తయారు చేయబడడం, కేంద్రక సంలీనం ద్వారా విడుదలయ్యే శక్తి కేంద్రక విచ్ఛిత్తి కంటే ఎక్కువగా విడుదల చేయబడడం జరుగుతుంది. ఈ కారణం వల్ల హైడ్రోజన్ బాంబ్ ఆటోమ్ బాంబు కంటే అత్యంత పవర్ఫుల్గా ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి ఈ కేంద్రక చర్యల ద్వారా అణు రియాక్టర్ల సహాయంతో మనకు శక్తి అనేది ఉత్పత్తి చేయబడుతుంది. సో భారతదేశంలో గమనిస్తే మరి అణుశక్తిని ఉత్పత్తి చేసే పదార్థాలు ఏంటి? ఇప్పుడు ఒక థర్మల్ విద్యుత్ కావాలి అంటే మనకు బొగ్గు కావాలి, ఒక జల విద్యుత్ కావాలి అంటే నీరు కావాలి, ఒక సౌర విద్యుత్ కావాలి అంటే సూర్యశక్తి కావాలి. అలాగే అణుశక్తిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పదార్థాలు ఏంటి? ప్రధానంగా మూడు పదార్థాలను ఉపయోగిస్తారు. ఒకటి యురేనియం, రెండు థోరియం, మూడు ప్లూటోనియం అంటున్నాం. ఇక్కడ భారతదేశంలో యురేనియాన్ని అత్యధికంగా ఉపయోగిస్తున్నారు. సో మరి ఇలాంటి యురేనియం ఎక్కడ లభిస్తుంది గమనిస్తే జార్ఖండ్లోని జాదుగూడలో లభిస్తుంది, తెలంగాణలోని దేవరకొండలో లభించడం జరుగుతుంది. మరి ఇక్కడ తీ తీసుకోబడిన యురేనియాన్ని శుద్ధి చేస్తూ అణు ఇంధనంగా మార్చే ప్రదేశమే హైదరాబాదులో ఉంది. దాన్ని మనం ఏమంటాం? ఎన్ఎఫ్సి అంటాం, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ అంటున్నాం. ఎన్ఎఫ్సి అనేది మనకు హైదరాబాద్ కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ అణు ఇంధనం అనేది తయారు చేయబడడం జరుగుతుంది. సో మరి ఇలాంటి అణుశక్తి ఎక్కడ ఉత్పత్తి చేయబడుతుంది? సో భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి గమనిస్తే, సమాచారం ప్రకారం గమనిస్తే ఎనిమిది అణు విద్యుత్ కేంద్రాలు అణుశక్తిని ఉత్పత్తి చేస్తున్నాయి. అందులో ప్రధానమైనవి మనం గమనిస్తే ఒకటి తారాపూర్ అంటున్నాం. సో తారాపూర్ ఎక్కడుంది? మహారాష్ట్రలో ఉంది. నరోరా ఎక్కడుంది? యూపీలో ఉంది. కల్పక్కం తమిళనాడులో ఉంది. కాక్రపార గుజరాత్లో ఉంది. కుడంకులం తమిళనాడులో ఉంది. రావత్భట్ట రాజస్థాన్లో ఉంది. కైగా కర్ణాటకలో ఉండడం జరిగింది. సో ఒక్కొక్క కేంద్రం యొక్క క్యాపబిలిటీ కూడా ఇక్కడ ఇచ్చారు. ఏంటి ఆ క్యాపబిలిటీ అంటే ఇప్పుడు తారాపూర్ గమనించండి, పద్నాలుగు వందల మెగావాట్ల క్యాపబిలిటీ ఉంటుంది. మరి అందులో అణు రియాక్టర్లు కనుక గమనిస్తే నూట అరవై ఇంటూ రెండు అంటే నూట అరవై మెగావాట్లవి రెండు ఉన్నాయి, ఐదు వందల నలభై రెండు ఉండడం జరిగింది. మొత్తంగా పద్నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. నరోరా గమనిస్తే రెండు వందల ఇరవై ఇంటూ టూ అంటే రెండు వందల ఇరవై మెగావాట్లు ఉత్పత్తి చేసే రియాక్టర్లు రెండు ఉన్నాయి, నాలుగు వందల నలభై ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా కల్పక్కాన్ని గమనిస్తే రెండు వందల ఇరవై ఇంటూ రెండు అంటే ఇక్కడ రెండే ఉన్నాయి, నాలుగు వందల నలభై మెగావాట్లు. కాక్రపార కూడా సేమ్ రెండు వందల ఇరవై ఇంటూ రెండు అంటే రెండు వందల ఇరవై మెగావాట్లను ఉత్పత్తి చేసే అణు రియాక్టర్లు రెండు ఉన్నాయి కాబట్టి నాలుగు వందల నలభై మెగావాట్ల ఉత్పత్తి జరుగుతుంది. కుడంకులం ఎక్కువగా ఉంది చూడండి, ఇక్కడ వెయ్యి మెగావాట్లను ఉత్పత్తి చేసే రెండు ఉన్నాయి అంటే మొత్తంగా ఇది రెండు వేల మెగావాట్లను ఉత్పత్తి చేయగలుగుతుంది. రావత్ బట్ట వంద ఒకటి ఉంది, రెండు వందలది ఒకటి ఉంది, రెండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి, మొత్తం పదకొండు వందల ఎనభై మెగావాట్లు ఉంది. కైగా కర్ణాటక రెండు వందల ఇరవై ఇంటూ నాలుగు అంటే ఎనిమిది వందల ఎనభై మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంది, క్యాపబిలిటీని కలిగి ఉంది. సో మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి కనుక గమనిస్తే స్థాపిత సామర్థ్యం, ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఎంత ఉంటుంది? సో దాని యొక్క సామర్థ్యం ఎంత ఉంది అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంది. సో మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో గమనిస్తే యాభై ఏడు టెరా వాటర్ హార్స్ అనేవి టీడబ్ల్యూహెచ్ అనేది ఉత్పత్తి చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం పనిచేసే రియాక్టర్లు ఇప్పటివరకు ఇరవై ఐదు అణు రియాక్టర్లు ఉండడం జరిగింది. సో వీటితో పాటుగా కొన్ని అప్రూవల్ వచ్చాయి, అవి కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. సో ఇక్కడ గమనిస్తే ఏది చుట్కా అంటాం. చుట్కా ఎక్కడుంది? చుట్కా అనేది మధ్యప్రదేశ్లో ఉంది. దీని యొక్క సామర్థ్యం పద్నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. రెండవది గోరఖ్పూర్ హర్యానాలో ఉంది, పద్నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంది. మహి బన్స్వారా మధ్యప్రదేశ్లో ఉంది, రెండు వేల ఎనిమిది వందల మెగావాట్లను కలిగి ఉంటుంది. సో ఇలాంటివి కొత్తవి కూడా అదేవిధంగా మద్రాసులో కూడా ఏర్పాటు చేశారు. సో ఇలా అవి కొత్తవి కూడా ప్రపోజల్లో ఉన్నాయి, అవి నిర్మాణ దశలోనే ఉండడం జరిగింది. కొన్ని అందులో కొన్ని రియాక్టర్లు అణుశక్తిని ఉత్పత్తి చేయడం కూడా ప్రారంభించాయి. సో భారతదేశంలో అణు రియాక్టర్లకు సంబంధించిన సమాచారాన్ని గమనిస్తే భారతదేశంలో తొలి అణు రియాక్టర్ అప్సరా అవుతుంది. మరి దీన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల యాభై ఆరులో బార్క్ కేంద్రంగా ఏర్పాటు చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని తారాపూర్కు మార్చడం జరిగింది. అదేవిధంగా అతిపెద్ద అణు రియాక్టర్, అతిపెద్ద అణు రియాక్టర్ అంటే ఎంత ఉత్పత్తి చేయగలుగుతుంది అంటే వంద మెగావాట్ల అణుశక్తిని ఉత్పత్తి చేసేది అదే ధృవ అవుతుంది. సో భారతదేశంలో పనిచేసే ఇరవై ఐదు అణు రియాక్టర్లలో అతిపెద్దది ధృవ అవుతుంది, వంద మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా మొట్టమొదటి ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అంటున్నాం. So fast breeder reactor Kamini దీన్ని కల్పక్కంలో ఏర్పాటు చేశారు. కల్పక్కం యొక్క ప్రస్తుత నామం ఏమవుతుంది? Indira Gandhi centre for atomic research లేదా ఇందిరాగాంధీ అణు పరిశోధనా కేంద్రంగా పిలవడం జరుగుతుంది. సో మరి ఇలాంటి ఈ అణుశక్తికి సంబంధించి సామర్థ్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసే క్రమంలో మనకి అణు పరీక్షలు అనేవి నిర్వహించబడ్డాయి. మొత్తం మనకి ఆరు సందర్భాల్లో ఇప్పటి వరకు అణు పరీక్షలు నిర్వహించబడ్డాయి. మొదటి సందర్భాన్ని గమనిస్తే పంతొమ్మిది డెబ్బై నాలుగు మే పద్దెనిమిదవ తేదీన ఎక్కడ? రాజస్థాన్లోని థార్ ఎడారి పోక్రాన్ కేంద్రంగా. ఎవరి సారథ్యంలో? రాజా రామన్న సేత్నా ఇలాంటి శాస్త్రవేత్తల సారథ్యంలో ఈ అణుపరీక్ష అనేది, తొలి అణుపరీక్ష అనేది నిర్వహించబడింది. మరి ఆ సందర్భంలో ప్రధానమంత్రిగా ఉన్నది శ్రీమతి ఇందిరాగాంధీ. ఈ పరీక్షకు పెట్టిన పేరు కోడేంటిది? బుద్ధుడు నవ్వాడు. సో బుద్ధుడు నవ్వాడు అనేది కోడ్ అవుతుంది, అంటే అది విజయవంతమైంది అని అర్థమవుతుంది. అదేవిధంగా రెండో సందర్భం గమనిస్తే ఇక్కడ ఐదు సార్లు జరుగుతుంది చూడండి. పంతొమ్మిది తొంభై ఎనిమిది మే పదకొండవ తేదీన మూడు సార్లు, మే పదమూడవ తేదీన రెండు సార్లు జరుగుతుంది. అంటే మొత్తంగా ఐదు సందర్భాలు ఇక్కడ మనకు ప్రయోగం అనేది జరిగింది. అందులో గమనిస్తే ఈ రెండవ సందర్భానికి పెట్టిన పేరు ఆపరేషన్ శక్తి లేదా Shakti ninety eight. Nineteen ninety ఎయిట్లో చేసింది కదా, శక్తి నైంటీ ఎయిట్ అనేది దీనికి పేరు పెట్టారు. ఈ సందర్భంలో ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, ఈ సందర్భానికి నాయకత్వం వహించింది ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం. అతనికి సహకరించిన శాస్త్రవేత్తల్లో అనిల్ కకోద్కర్ ఉన్నాడు. సంతానం ఉండడం జరిగింది. మొత్తంగా అణు పరీక్షలు మనకి ఆరు సందర్భాల్లో ఇప్పటి వరకు నిర్వహించబడడం జరిగింది.